బిగ్ బాస్ నిన్న నైట్ అయితే నాకు చాలా చాలా కోపం వచ్చిందండి. నిజంగా ఈ కామనర్స్ని చూస్తుంటే మరీ ఓవర్ చేస్తున్నారని అనిపిస్తుందండి. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే సెలబ్రిటీస్ అంటే ఇప్పుడు reethu chowdary కానీ అలానే భరణి గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి, అంటే అందరూ కష్టపడతారు. అంటే ఇండస్ట్రీలోకి రావాలంటే మనం కష్టపడితే ఎంత కష్టపడాలంటే అందరికీ తెలిసిందే కదా, చాలా చాలా కష్టమైతే ఉండిద్దండి. సో అంటే వాళ్ళేం తక్కువ అని కాదు, కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం ఇండస్ట్రీలో ఉన్నారు కదా. సో ఇక్కడ ఏంటంటే మరీ కామనర్స్ చాలా ఓవర్ చేస్తున్నారండి. వీళ్ళల్లో ముఖ్యంగా ప్రియా అండి. మీరు నైట్ టాస్క్ ఆడుతున్నారు కదా, ఎందుకంటే రంగు పడిద్ది అనే టాస్క్ అయితే మనం బిగ్ బాస్ అయితే పెట్టారు కదా. రంగు పడిద్ది అన్న దాంట్లో ఏం అరుస్తున్నారండి అక్కడున్న కామనర్స్ are celebrities వీళ్ళందరిలో ఎవరైనా అరుస్తున్నారండి? అసలు ఎందుకు ఆ అమ్మాయి శ్రీజాను ప్రియ అంతగానం ఓవర్ యాక్షన్ చేసి అంతగానం అరుస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదండి. నిజంగా అసహ్యం అనిపించింది నాకైతే నిన్న. అంటే నేను ఒక టూ డేస్ చూడలేదండి, కానీ వీళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే అసలు అసలు ఆ శ్రీజ వాయిస్ అయితే అసలు వినలేకపోతున్నాము. అంత బా అంటే ఆమె వాయిస్ అంటే వినటానికి బాగోలేదన్నమాట. అది కాకుండా ఆమె కయ్యా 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 అరవటం కూడా అస్సలు నచ్చలేదు. వాళ్ళిద్దరు మరి నోరు ఎప్పుడు తగ్గించుకుంటారో అర్థం కాలేదు, అర్థం కావట్లేదు. ఇంకపోతే మనకైతే కెప్టెన్సీ అంటే house mate captaincy second captain మనకి తెలిసిందే కదా, లాస్ట్ టైం అయితే సంజన గారు అయితే కెప్టెన్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ కెప్టెన్కి అయితే మనము పోటీ పడమనేసి అని అన్నారు. ఇంకోటి మనకి ఉంది కదండి, బెల్ ప్రెస్ చేయమన్న దగ్గర కూడా వీళ్ళు కామనర్స్ వీళ్ళు ఇద్దరు కూడా ప్రెస్ చేశారు. సీక్రెట్గా ప్రెస్ చేయాలి, తర్వాత బిగ్ బాస్ రివీల్ చేస్తున్నారు కదా, వాళ్ళు ప్రెస్ చేశారు, వీళ్ళు ప్రెస్ చేశారండి. సో ఆఖరికి ఏంటంటే ఈ కామనర్సే గెలిచారనమాట. బిగ్ బాస్ మళ్ళీ ఏమన్నారు, సో అది టైం అయిపోయేంత వరకు నిద్రపోకూడదు అన్నారు. సో టైం అయిపోయింది, నిద్రపోయారు. ఇంకా తర్వాత టాస్క్ అండి. టాస్క్ వచ్చేసి మనకి రంగు పడిద్ది టాస్క్ కదా. రంగు పడిద్ది టాస్క్లో అందరూ బాగానే ఆడారు, కానీ వీళ్ళు అరవటమేమో కానీ అక్కడ అసలు ఎంత అసహ్యంగా అరుస్తున్నారంటే ఆ శ్రీజ ప్రియ అసలు చెప్పలేమండి. ఇంక మొత్తానికైతే వాళ్ళు నలుగురు పోటీ పడినప్పుడు నలుగురు కూడా సెలబ్రిటీస్ కామనర్స్ మీద పడ్డారు, కామనర్స్ సెలబ్రిటీస్ మీద. అంటే వాళ్ళను ఓడిద్దామని వీళ్ళిద్దరు ఆడారు, వీళ్ళను ఓడిద్దామని వాళ్ళిద్దరు ఆడారు. అంటే అంటే వాళ్ళిద్దరు కూడా ఇద్దరిద్దరు ఆడారు. ఫస్ట్ అయితే మనకి మన ఆయన ఉన్నారు కదా గుండు గుండు గారు, ఇంకో గుండు గారు అన్న, గుండు అంకులు కాదు ఇంకో గుండు గారు, మనీష్ గారు. మనీష్ గారు అయితే అవుట్ అయ్యారు, చాలా రచ్చరచ్చ చేసి అవుట్ అయ్యారు. తర్వాత మనకి ఇంకొకరు వచ్చేసి వాళ్ళు కూడా అవుట్ అయ్యారు. తర్వాత మనకి ఇమానియల్కి అలానే పవన్ అనమాట. లాస్ట్కి పాపం ఇమానియల్ అయితే ఏ విధంగా రొప్పుతున్నాడంటే ఆ విధంగా రొప్పుతున్నాడండి. అంటే మనకి చెప్పటానికి బాగానే ఉండేది కానీ అక్కడ టాస్క్లు ఆడే వాళ్ళకి ఆ పెయిన్ ఏంటో తెలిసింది కదా. సో అదనమాట. ఇక్కడ ఏంటంటే మన సంజనా గారు ఫస్ట్ సంజనా గారు ఏం చేశారు, వెళ్ళి రీతు చౌదరికి అయితే తన ప్లేట్లో ఉన్న అన్నం అయితే పెట్టారు. ఇక్కడ అన్నం పెట్టారని మనకి ప్రియా చూసేసింది, రచ్చ రచ్చ చేసిందండి ప్రియా అసలు. అంటే మామూలుగా అయితే పెట్టకూడదనే ఉంది. ఆమె ఏమంటుంది సంజన, సంజనా గారు చాలా తెలివిగా చాలా పద్ధతిగా చాలా స్లోగా నిదానంగా ఎక్కడ గేమ్ హై హై చేయాలో ఎక్కడ తగ్గించాలో ఆ విధంగా చేస్తుంటే వీళ్ళు ఊరికే ఎగిరెగిరి పడుతున్నారు ఈ శ్రీజాను ప్రియ. ఆమె ఒక మైండ్ గేమ్ లాగా ఆడుతుంది అనమాట. తన ప్లేట్లో ఉన్న అన్నమే నేను పెట్టాను కదంటే నిన్న ఆమె ఏదో తిందంట ప్రియా, ఆ ప్రియా తిన్నది అడిగారు, మీరు ఎందుకు అడగట్లేదని మనీష్ కెప్టెన్ బిల్స్ అయితే అడిగింది అనమాట. సో మనీష్ కూడా అక్కడ మీరెందుకు తిన్నారు అని అంటే సంజనా గారు చాలా పద్ధతిగా చాలా స్లోగా అది నా ప్లేట్లోనే పెట్టాను, నాకు ఇష్టమై నేను పెట్టాను, నేను వేరేది అంటే బిగ్ బాస్ మీ ప్లేట్లో కూడా పెట్టొద్దని మరి ఎక్కడ చెప్పలేదు, మరి చెప్పారేమో నేను చూడలేదు. ఆమె ఏమంటుందంటే నా ప్లేట్లో ఉన్నదే నేను పెట్టాను, నేను వేరే ప్లేట్లోది పెట్టలేదు, ప్లస్ వేరేది కూడా నేను తిన్న నేను తింటున్న ఫుడ్లోనే నాకు అలవాటు ఉంది, అలా నేను వేరే వాళ్ళకి పెట్టే అలవాటు ఉంది. అక్కడ కూడా ఒప్పుకోవట్లేదు ప్రియ. నన్ను అడిగారు కదా, నన్ను క్వశ్చన్ చేశారు కదా, మీరు మీరెందుకు అడగట్లేదని మనీష్ని పిలిచింది అనమాట. మనీష్ని పిలిచి మనీష్ని అయితే అడిగింది. ఇక అక్కడితో అయిపోయింది. తర్వాత టాస్క్ అయింది, టాస్క్లో అందరు బాగా ఆడారు. తర్వాత వచ్చేసి ఇమానేలు పవన్ అనమాట. ఆబ్వియస్లీ వీళ్ళు పక్క నుండి అరుస్తూ అరుస్తూ అరుస్తున్నారు. మొత్తానికి పాప ఇమానేలు చాలా చాలా ప్రయత్నం అయితే చేశాడు గేమ్ ఆడటానికి. ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ ఓడిపోయినప్పుడు సెకండ్ ఇమానేలు వచ్చినప్పుడు తనకి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు. అలానే పవన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గేమ్ పరంగా బాగా ఆడారండి. బట్ వీళ్ళు సపోర్ట్ చేయటం ఎవరు వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఫైనల్గా ఇమానేలు పాపం అలసిపోయి అలసిపోయి అంతా రొప్పుతూ రొప్పుతూ ఆయాస పడుతూ కూడా తను చాలా బాగా ఆడాడు. ఫైనల్గా అయితే పవనే గెలిచాడు అనమాట. సో ఎందుకంటే ఇమానేలు కూడా షర్ట్ ఏమి ఫుల్గా మనకి అవ్వలేదు, ఇమానేలు కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఉంది. బట్ దానికన్నా ఒక్క పర్సెంట్ పావు పర్సెంట్ పవన్ది అయితే షర్టు తక్కువగా ఉంది రంగు. ఏదేమైనా రీతు కూడా కొద్దిగా ఇక్కడ ఓవర్ చేసిందని నాకు అనిపిస్తుందండి. ఫైనల్గా అయితే సెకండ్ కెప్టెన్ టెంపరీగా అనమాట మన పవన్ అయితే గెలిచారండి. సో నాకైతే మాత్రం ఈ అందరు కూడా కొంచెం గుండంకులు అయితే తగ్గారు అనిపిస్తుంది. కానీ ఈ ప్రియా ఈ కీచ గొంతు ఉంది కదా ఈమె శ్రీజ, వీళ్ళ పద్ధతి అసలు నచ్చలేదండి. ఖచ్చితంగా వీరు రాబోయే ఎపిసోడ్లు అయితే ఎలిమినేట్ అవుతారు. మోస్ట్లీ ఈ వీక్ అయితే ప్రియా ఎలిమినేషన్ అయితే. వాళ్ళిద్దరి గురించి కూడా మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్.